ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ABCD వర్గీకరణ ఏకైక లక్ష్యంగా పెట్టుకొని అమరత్వం చెందినటువంటి అమరవీరులకు మంథని మండల కేంద్రంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. 30 సంవత్సరాల ABCD వర్గీకరణ సుదీర్ఘ పోరాటంలో ఎన్నో ఆటంకులను ఎదుర్కొని, ఎన్నో అవమానాలు భరించుకొని, చివరికి జాతి కోసం ఆత్మ బలిదానం చేసుకున్నటువంటి మాదిగ అమరులకు మనం చిరకాలంగా రుణపడి ఉన్నాం. ఇవాళ ఎస్సీల ABCD వర్గీకరణ 30 సంవత్సరాల చరిత్రలో ఎస్సీల ABCD వర్గీకరణ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చట్టబద్ధత కల్పించే విషయంలో ముందంజలో ఉన్నది. ఇవాళ అమరుల ఏకైక నినాదం ఎస్సీలలో ఉన్నటువంటి 59 కులాలకు సమాన వాటా రావాలనే ఒక దిశగా వారి పోరాటం. ఆ పోరాటంలో భాగంగానే వాళ్ళు అమరత్వం పొందిర్రు. ఇవాళ అదేవిధంగా ఎస్సీలలో ఉన్నటువంటి 59 కులాలకు సమాన వాటా రావాలంటే మొన్న జరిగినటువంటి కమిషన్లో కొంత లోటుపాట్లు ఉన్నాయి. ఆ లోటుపాట్లు సరి చేసుకుంటూ ఇవాళ వచ్చే నెల ఏదైతే 10 తారీఖు నాడు పూర్తి నివేదిక ఇస్తా అని సమీ అఖ్తర్ గారు చెప్పిరో దాన్ని నిరూపించుకోవాలని సమీ అఖ్తర్ గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎస్సీలలో ఉన్నటువంటి 58, 59 కులాలకు సమానంగా ఉండాలంటే ABC కాకుండా ABCDలోనే విభజించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి నా మాదిగ రక్త బంధువులకు అందరికీ MRPS, MSP నుంచి సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, జై భీమ్, జై కృష్ణ మాదిగ.